హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని నా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ మార్నింగే ఇక మా అమ్మాయి వాళ్ళు వస్తానన్నారు. ఇక రేపు పొద్దున్న వస్తున్నారు. ఇక అందుకని టిఫిన్కి నానపోసుకుంటున్నానండి. టిఫిన్కి ఇక 2 డబ్బాలు బియ్యం పప్పు, 5 డబ్బాలు బియ్యం అట్టికి, ఇడ్లీకేమో డబ్బా పప్పు, 2.5 డబ్బాలేమో రవ్వ. ఇక రెండు అంటే వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వస్తున్నారు, మనవరాల ఫ్రెండ్స్ కూడా. ఇక అందుకని చెప్పి అందరూ ఉంటే ఇక టిఫిన్కి ఎత్తుక్కోవాలి కదండి. టిఫిన్కి ఎతకాలంటే బయటికి పంపించాలంటే బాగోదు అంతమందికి టిఫిను. బయటికి అసలు ఫుడ్ తినమండి. ఇక అందుకని ఇంట్లో వేద్దామని చెప్పి ఇక వేస్తున్నాను. ఇక ఇన్నాళ్ళకి మార్నింగ్ లాగా చేస్తున్నాను. ఇక టిఫిన్ వేసేసి ఇక బియ్యం ఏం చేస్తారు, నానపెట్టేస్తారు అలాగే కొంతమంది. కానీ నేను అలా కాదు, బాగా కడిగేసేస్తాను దాన్ని. 4-5 ట్రిప్పులు కడిగి తర్వాత నానపెడతారనమాట. తర్వాత మళ్ళీ కడగాలి. కడిగితే ఇంకా బాగుంటుంది, ఏమన్నా పులుపు వాసన లేకుండా అట్లు పుల్లగా రాకుండా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా. ఇక అందుకని 4-5 ట్రిప్పులు కడిగేసి ఇక నీళ్ళు పోసేసి పక్కన పెట్టేసుకుంటాను అన్నీ. ఇక సాయంత్రం మళ్ళీ ఆ పని ఉంటుంది అనమాట. ఇక ఈ టిఫిన్లు నానబెట్టిన తర్వాత ఇవాళ కోడిగుడ్లు టమాటా వండుదాం అనుకున్నాను. కోడిగుడ్లు ఉన్నాయి ఇంట్లో. ఇక గుడ్లు టమాటా వేసి ఇక అన్నీ సర్దాలని చెప్పి అన్నీ తీస్తున్నాను. వీడియో చూపిద్దాం అనుకుంటే కుదరటం లేదు, అసలు సెట్ చేయటం రావట్లే. ఇక అందుకని వదిలేశాను. ఇక బ్యాక్ కెమెరా పెట్టి అన్నీ చేశాను. ఇక అన్నీ తీశాను, సర్దేసి డబ్బాలు అస్సలు ఏ సరుకులు ఎక్కడున్నాయో తెలియట్లేదు. మొన్నటిదాకా మా చెల్లెళ్ళు ఉన్నారు, అందుకని ఇక వదిలేశాను. ఈసారి ఇక నాకు తెలియట్లేదని మొత్తం తీసేశాను. తీసి క్లీన్ చేసేసి అన్నీ తుడిచేసి సరుకులు ఏమేమి ఉన్నాయో చూసుకొని మళ్ళీ నీట్గా అన్నీ ఎటు జడ్డు సర్దేసుకొని తుడిచేసుకొని పెట్టుకున్నాను. ఇక కొన్ని సరుకులు లేవు. ఇక పిల్లలు కూడా వస్తున్నారు కదండి, ఇక అవన్నీ తెప్పించుకుందామని చెప్పి సరుకులు కూడా రాపించుకున్నాను. ఇక మా వారికి చెప్పి సరుకులు తీసుకురామన్నా. ఈలోపు నేను కోడిగుడ్లు పొయ్యి మీద వేసి ఇక ఇవన్నీ సర్దుకుంటున్నాను అనమాట. ఇక ఈ సర్దుతూనే వంట చేద్దాము, వంట పప్పు నానపెట్టుకున్నాను కదా టిఫిన్లకి. ఇక చూపిస్తున్నాను ఇవన్నీ చూడండి, అన్నీ సర్దా ఎలా ఉందో ఏంటో. ఇక పైన కూడా అన్నీ నీట్గా సర్దేసి తుడిచి పెట్టుకున్నాక ఇక ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ కోసుకోవాలి కదా కూరకి. ఇక వీటి దగ్గరకు వచ్చేసాను వంట దగ్గరకు. అది అయిపోయాక ఇక ఉల్లిపాయలు అన్నీ తొక్కు తీసుకుని నీళ్ళల్లో వేసుకుంటే కంట్లో అసలు నీళ్ళు రావండి. అసలు ఎంత మంట అయినా పోతాయి, ఎంత కొత్త ఉల్లిపాయ అయినా నీళ్ళల్లో వేస్తే అసలు నీళ్ళే రావు. ఇక పొయ్యి మీద గుడ్లేసి ఉడుకుతుండగానే ఇక ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు టమాటాలు అన్నీ కోసి పక్కన పెట్టుకున్నాను. ఇక ఇవన్నీ కలిపి ఇక కోడిగుడ్లు ఉడికాక ఇక పొయ్యి మీద వేసేసేద్దాం, పని అయిపోయింది కదా అని వంట చేసేద్దామని పొయ్యి మీద వేస్తున్నాను. ఇక అవి ఉల్లిపాయలు కోడిగుడ్లు కూడా ఒలుసుకొని అల్లం పేస్టు ఇక ఇవన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఇక పొయ్యి మీద వేసాను అనమాట. ఉల్లిపాయలు వేసేసి కొంచెం అల్లం పేస్ట్ వేసేసి మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఇక టమాటాలు వేస్తాను. టమాటాలు ఉప్పు పసుపు వేసేసేయాలి. టమాటాలు వేసాక అసలు కూర అంత బాగా వచ్చిందంటే చాలా బాగా వచ్చింది. ఈ ఉప్పు వేసేసి పసుపు వేసేసి మగ్గనివ్వాలి. ఇవి ఒక 5 నిమిషాలు బాగా మగ్గిన తర్వాత టమాటాలు వేసా. టమాటాలు కూడా బాగా మగ్గిపోవాలి. ఇవి హైబ్రిడ్ కదండి, హైబ్రిడ్ త్వరగా ఉడికి సావు, అందుకే ఉల్లిపాయలతో పాటు వేస్తే రెండు మగ్గుతాయి. ఇక గుడ్లు వేసేసి కాసేపు ఉన్నాక మళ్ళీ కలబెట్టేయాలి. ఇక గుజ్జు గుజ్జుగా అయిపోయింది కూర అంతా. అయిపోయాక గుడ్లు వేయాలి. అది మళ్ళీ కలిపితే గుడ్లన్నీ చితికిపోతాయి కదా, అందుకని ఇక మామూలుగా కలిపేసి ఇక ఒక్క 5 నిమిషాలు ఆగనిచ్చి కారం కూడా వేసేసాను. ఇంకా బియ్యం కడిగి అక్కడ పెట్టుకున్నా చూడండి. బాయ్.